అయిపో ఆమెకి పో. ఎవరు ఫోన్ చేస్తారే? ఏ సెల్ ఎక్కడుంది? హలో.
ఓ పటేలమ్మ, ఈ పటేల్ ఫోన్ కలుస్తలేదు. వీళ్ళు మొన్న గొర్రెపోతుకు వచ్చిందిగా, మళ్ళీ వచ్చిళ్ళు కొట్ట అంటారు. పటేల్ ఫోన్ కలుస్తలేదు, మరి ఎట్లా ఏం చేయమంటావు? తప్పు చేస్తలేదు.
మరి మరి నన్నేం చేయంటావు?
ఓ పటేలమ్మా,
ఏ నేను పటేల్ కాదురా బోకరాడా.
హలో.
నేను పటేలమ్మని కాదురా. చెవులు నొత్తలేవురా నీ చెవుల చెట్లు మర్చి నాయరా బోకరాడా.
తప్పుడు చేయది పటేలమ్మ. హలో, ఓ పటేలమ్మ, వినబడుతుందా?
అసలు నువ్వు మనిషివేనా? నేను పటేలమ్మని కాదురంటే.
అయ్యో పాపం, వీళ్ళు ఎండలు పడి వచ్చింది. పటేలమ్మ వినబడుతున్నాయి అంటున్నాయి పడే. ఓ పటేలమ్మ, హలో
నీ చెవుల చెట్లు మర్చినాయా లేకపోతే ఏమైంది వీరికి? బోకరముండ కొడుకు.
హలో. ఆ పటేలమ్మ మొన్న ఫోన్ చేస్తే చెప్పిళ్ళు, మధ్యన చెప్పిళ్ళు, మళ్ళా దానికి ఒక వంద రూపాయలు వేస్తా వచ్చింది. పాపం ఎండలు పడి వచ్చింది చెట్ట పటేలమ్మ.
నీ చెవుల చెట్లు మొచ్చినాయో మరి ఏమైనాయో. లంగమ్ముడా కొడుక, నేను పటేలమ్మని కాదు, పటేలు కాదు.
ఓ పటేలమ్మ, సప్పుడు చేయదు, పొద్దున్న దాకా కూర్చోమంటుంది ఏంటి అట్లా కూర్చోపోవాలి
ఓ ఓ నాయనా, వీడి జాబట్టి అసలు తలకల పురుగు తిరుగుతుందా వీనికి? ఆ ఏం మనిషిరా నువ్వు?
వాళ్ళే పటేలమ్మ. ఈ ఎండల వాళ్ళ షాయి పోయి అంటే ఎడికెళ్ళి తెచ్చిపోయాను, నువ్వు కూడా భలే చెప్తావు పటేలమ్మ.
నేను చెప్తాను చేయలేను ఎవరా?
సాయంత్రం దాకా వాళ్ళు ఉండాలంటే ఏడుంటారు పటేలమ్మ? పటేలమ్మ ఏడున్నారు?
ఏం మనిషిరా, నన్ను గురించి ఏమనుకుంటున్నావురా?
హలో, ఓ పటేల, సప్పుడు చేయకు పాపం.
ఓర్ని అమ్మా, మనిషి వద్దురా బాసు. నేను చెప్తా అంటే నేను పటేలు కాదురా అంటే.
పటేల్ ఎప్పుడు? ఓ పటేల్ వస్తాడా? ఈ పటేల్ కీ మరి. పటేలమ్మ సప్పుడు చేయదు పాడే.
చెవులు నొత్తలేవు నీకు, నీ చెవుల చెట్లు మొలిచినాయి. ఆ బదనాముడా కొడుకు ఉన్నట్టుందేరా నువ్వు? లాంగమ్ముడా కొడుకు. సిగ్గు చెర ఉండాలి, మాట్లాడటానికి ఇజ్జత్ ఉండాలి. ఏ మనిషి పటేలా పటేల్ అంటే నీ పటేలు కాదని చెప్తా అంటే.
పటేలమ్మో సప్పుడు చేయదు, ఈయనొత్తలేదు పాడే. ఓ పటేలమ్మ సప్పుడు చేయవు.
ఆ తిరిగి మాట్లాడుతున్నావు ఎవరే ఫోను?
ఆ తిరిగా మాట్లాడతానేంద్రా ఫోను.
ఇప్పుడు వాళ్ళు గొర్రెపోతుకు వచ్చిల్లమ్మా. ఇప్పుడు పటేల్ వచ్చిన దాకా సాయంత్రం దాకా ఉందని గట్ట మాట్లాడతాను ఏంది పటేలమ్మ, నువ్వు అంత మీరు ఉన్నావు.
అరే నేను ప అరే నేను పటేలు కాదురా, నువ్వు మనిషి కావురా ఒకసారి చెప్పినప్పుడు.
పటేల్ ఎప్పుడు వస్తాడు?
ఏ నువ్వు పటేలమ్మ అంటాడు, నీ పటేల్ కాదు కాదు సోది, నువ్వు పటేలమ్మవేనా అంటాడు.
ఆ ఆ పటేలమ్మని కాదు నేను.
అవు కాదంటది.
ఇప్పుడు సాయంత్రం దాకా వాళ్ళని అట్లే కూర్చోబెట్టి అంటే ఏడికి కూర్చోబెట్టాను పటేలమ్మ? ఎండల షాయి వేస్తాను, మళ్ళా షాయి ఎట్లా పోయాను వాళ్ళకి ఎండల అడవిలో ఉంటుంది నేను.
షాయా
నువ్వు ఛాయ పోసుకో, ఏదన్నా పోసుకో, నేను పటేలమ్మని కాదు. నాకు ఎన్నిసార్లు చెప్పినా వానికి అట్టనే.
ఏమైంది?
హలో, ఓ పటేలమ్మ తప్పు చేయదు.
ఏ ఏమో వీనితో చొర్రాలంటే కట్టే ఉన్నట్టుంది.
వస్తాడా మరి పటేల్ వస్తాడా?
వీడు మనిషో దున్నపోతా మరి నన్ను ఒరిస్తానికి వచ్చిన నేను పటేలు కానురా అంటే ఈయనమే నువ్వు.
వాళ్ళు మొన్న అన్నదానికి బేరానికి కుదిరించుకున్నాకు వచ్చింది కానీ పటేల్ అన్నాడు కదా కొద్దిగా ఎక్కువ వచ్చేటట్టు ఉంటే తీసేద్దాం రా అన్నాడు.
అసలు నువ్వు మనిషి వద్దు పోతువా?
మరి
ఒకసారి చెప్పినప్పుడు నేను పటేలు కాదురా అంటే
వాళ్ళు ఏమంటారు, పటేల్ అమ్మకే ఇచ్చినాం మొన్న పైసలు భయాన్ని ఇచ్చినాం కదా,
ఏం పుట్టుక పుట్టావురా నువ్వు?
మసబాయి మంచిలా కసి
ఈ పటేల్ ఉన్నా పటేల్ కలవకున్నా పటేల్ అమ్మ ఫోన్ చేయి మాట్లాడదాం అని అంటారు. మరి సపోర్ట్ చేయదు కదా ఓ పటేల్ అమ్మ.
మంచిలా కసి మస
హలో,
ఆ
ఆవిడ అలో అలో అని చస్తాడు, నీకేమైనా షోలను పడవా? నువ్వు ఒకటి అడుగుతా
మరి పటేలు కానంటే పటేలు కాదని నేను చెప్తానే ఉంటుంది.
పటేలమ్మ అంటాడు నీ షోలలో కట్టేవాడు.
నా పటేలు అమ్మ అంటే పటేలు అమ్మనా నేను?
అమ్మ పటేలమ్మ కాదు.
చెవులేనురా
అయినా నీకు గొర్రెలే లేవా?
నేను తిన్నా పటేలమ్మ సర్ది కట్టుకొచ్చుకున్నా.
అమ్మ, నాకు గొర్రెలు ఉన్నాయిరా, ఎక్కడున్నాయిరా గొర్రెలు నాకు?
వాళ్ళు వాళ్ళు ఎండలు పడి వచ్చిండ్రు, నేను తిన్నా సర్ది కట్టుకొచ్చుకొని తిన్నా. ఇంత మామిడికాయ పచ్చడి ఉంటే
అగో
అబ్బో నీ బొత్త నింపుకున్నావు అని ఆయన నాకు చెప్తాను కానీ నాకు గొర్రెలు లేవురా, నువ్వు సబ్ లేకుండా పోరా, నేను పటేలమ్మని కాదు.
ఆయన ఏం మాట్లాడతాడు, నువ్వేం మాట్లాడతానవే?
వాళ్ళకి గత మందికి నా కాడ ఏడున్నది, నా మందమే తెచ్చుకుంటుంది సర్ది.
అగో సద్ది అంటాడు, ఏం సద్ది ఎక్కడ?
ఆగో ఆగో సద్ది అంటాడు, సద్దేందో గిద్దేందో నాకు తెలియదు రో మాయగా. నేను నేను చెప్తాను కాదురా, ఎవరిని ఇస్తాను బాడుకావు.
నేను పోదాం అమ్మ, నాకు పిచ్చిలేస్తాను.
ఓ పటేలమ్మ సప్పుడు చేయదుగా.
అరే మళ్ళా పటేలమ్మ పటేల్ చంపుక తింటారా ఏందిరా నన్ను?
హలో ఓ పటేల్,
అరే
ఏ ఊరు తలకాయ వస్తుంది.
హలో ఓ పటేలమ్మ, ఇప్పుడు ఏం చేయమంటావు?
అసలు
వీళ్ళు ఎండ పడి వచ్చిండ్రు, మళ్ళీ వీళ్ళు నన్ను అంటారు పొద్దున్నాక కూర్చోమంటే వాళ్ళు ఎడ కూర్చోబెడతట్టున్నది. నువ్వు అదే
ఏ నీ చెవులు వినొత్తాంలే, నీ చెవులు వినొత్తాంలే. ఆ
అప్పుడు చేయదేం పటేలమ్మ అంత లేదు.
పిచ్చా చదువుతావు నీకు, మనిషి వద్దున్న పోతున్నా ఒకసారి చెప్పినప్పుడు. నీ చెవులు వస్తావు ఎవరా బాడుకావు.
ఇప్పుడు అదే రేటుకి ఇచ్చే అంటారా మరి ఎట్లా అంటారు?
ఇజ్జత్ ఉండాలి, తనుకు లద్దు ఉండాలి నన్ను వరిస్తానికి.
నాకు అర్థం కావట్లేదు.
ఓ సబ్జెక్ట్ ఎక్కడి నుంచి వచ్చినావురా నువ్వు? ఒకటే వరిస్తాను ఫోన్ చేసి.
ఇప్పుడు అదే పైసలకి ఇచ్చే అంటారా నువ్వు? ఓ వినపడతలేదు. ఓ పటేలమ్మ,
ఓరి నాయనో, వీనితోటి పెట్టుకునేది కట్టే ఉన్నట్టున్నది. నాకు గొర్రెలు లేవు, నాకు గొర్రెలు లేవు, బర్రెలు లేవు, దున్నపోతులు లేవు, ఆ ఎడ్లు లేవు.
నువ్వు మొన్న పటేలు మాట్లాడినా అని చెప్పలేదా నీకు?
ఎన్నిసార్లు చెప్పిండ్రా నీకు నాయనా? సావాల్సి వచ్చింది ఇంత వరి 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 నా పానం వెళ్ళిపోతాను. ఎవరిరా నువ్వు, ఎక్కడి నుంచి వచ్చినావురా బాడక?
ఇప్పుడు వాళ్ళు వేరే ఊరు నుంచి వచ్చిండు, మంచిగా తక్కువ వచ్చిండు పటేలమ్మ.
మళ్ళా ఏంద్రో దేవుడా, నా తలకాయలు వచ్చిపోతాను.
వాళ్ళు తక్కువ వేసుకోపోతారు అంటారు. మరి ఇప్పుడు నువ్వు ఇచ్చే వేసుకోదు అని వాళ్ళు ఎట్లా అంటావు?
అరే
నువ్వు చెప్తలేవు కదా.
అసలు చెవులు వినొత్తలేవా నువ్వు? మనిషివా దున్నపోతువా? నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, ఏ పని నుంచి వచ్చినావు? నన్ను ఎందుకు వర్రిస్తానవురా?
నువ్వు ఇక నువ్వు ఏ మాట చెప్తే ఆ మాట తెచ్చిపోతా అంటారు మరి. ఎలా అదే ఏ తప్పు చేస్తలేవారా అంటారు మరి ఎట్లా?
నాకు గొర్రెలు లేవు, బర్రెలు లేవు, ఏయి లేవు, నన్ను ఒరియకు. నువ్వు సబ్ చేయకుండా ఎట్టి ఎట్టి వచ్చినావు అట్టి చెప్పు. ఎందుకు ఒరిస్తానవురా నన్ను?
వాళ్ళు వచ్చిండ్రు, నలుగురు వచ్చిండ్రు కానీ
తలకాయ వేసి కొట్టుకోవాలారా నువ్వు చేయబట్టి? ఒకటే వరిస్తానన్న తలకాయ వస్తుందిరా.
వాళ్ళు కూడా
ఎక్కడి నుంచి వచ్చినావు రవనీరా నువ్వు? నన్ను వరిస్తాను.
నలుగురే వచ్చింది నలుగురే వచ్చింది కానీ ఇప్పుడు వాళ్ళ షాయ్ పోయాక ఏం తెలియదు.
అబ్బరబాయి, ఏం చేయను?
ఆ సర్ది కూడా నా మందే ఉన్నది, వాళ్ళ అన్నం పెట్టి అంటున్నారు.
ఇట్ట వరిస్తే ఇట్ట ఫోన్లు చేస్తే నేనేం చేయనా? ఆ ఎవరిరా నువ్వు? ఎక్కడి నుంచి వచ్చినావురా?
ఇప్పుడు వస్తారు
వామ్మో ఇద్దరు.
నువ్వు మనిషి వద్దున్న పోతురా ఒక్కసారి చెప్పినప్పుడు.
మరి, ఇప్పుడు పటేల్ వస్తాడా మరి? ఈ రాదు ఫోన్ ఇయ్యరాదు ఎందుకు మరి తప్పుడు చేస్తలేవుగా.
ఆ పాటేలు ఒక బోకరోడు, నువ్వు ఒక బోకరోడు. దద్రమోడ కొడక ఎవడో పటేలట పటేలట. నీ పటేలు వచ్చా నేను వచ్చా నా మంది కట్టే అది తీసి అరే కట్టే కట్టే.
ఇప్పుడు నేనైతే తొక్కు పెట్టుకుని వచ్చిన సర్ది పటేలు అప్పుడు తెచ్చిస్తే కదా, వాళ్ళకి ఏడికెళ్ళి పెడతాం.
అబ్బా ఎంత కాని మొత్తుకోవాలని నేను ఎంత కాని వర్రా? నాకు గొర్రెలు లేవు, బర్రెలు లేవు, ఏయి లేవురా లంగా ముండా కొడక, నన్ను ఒరియకురా. నువ్వు ఏ దారి నుంచి వచ్చినావు ఆ దారి నుంచి పోరా.
ఇప్పుడు వాళ్ళు పోతా అంటారు, మళ్ళీ సాయంత్రం వరకు ఉంటుంది అంటే మరి ఎట్లా పటేలమ్మా?
అబ్బా ఏంది కథ?
నువ్వు కూడా అంత ఇప్పుడు నాలుగు గొర్రెలు కాదు వచ్చి ఇప్పుడు అన్ని ఇప్పుడు అన్ని కొనంటే అన్ని వాళ్ళు ఎడగొట్టరు.
ఇది అన్యాయమా లేకపోతే న్యాయమా? నువ్వు నన్ను ఒరియకుండా పోతావా లేదా?
ఇప్పుడు వాళ్ళు ఏడు తొమ్మిది గొర్రెలు ఉన్నాయి మరి అన్ని తీసే అంటాను, వాళ్ళు అట్లా కొంటారా?
నాకు గొర్రెలు లేవు బర్రెలు లేవు అని చెప్పిన నేను పటేల్ని కాదు, నన్ను ఒరియకు. వింటానవా?
వాళ్ళు కూడా వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, నాకు మాకు షాయి వద్దు ఏమొద్దు కానీ ఈ గొర్రెలు చూసుకోవడం అంటారు.
బరవాయి, ఏం పుట్టుక పుట్టినవురా నువ్వు?
ఇప్పుడు మరి నువ్వు మొత్తం ఇవి అంటే వాళ్ళకి ఏం చెప్తావు?
ఏం మనిషిరా నువ్వు? ఒక్కటే ఒరిస్తాను ఎందుకురా? నేను ఆడికి వచ్చినంటే నీ ఒళ్ళు చింతపండు కావాలి. ఆ రెండు గాలి కోతలు కొడతాను కట్టె పెట్టుకున్న కట్టెతోటి నీ రెండు అలా బండ పెడతా. ఒక్కటే ఒరిస్తాను. ఎక్కడి నుంచి వచ్చినావురా నువ్వు? బాడుకోముండా కొడక.
షామిల్ రెడ్డి అమ్మా, ఓ పటేలమ్మా, షామిల్ రెడ్డి పటేలా, షామిల్ రెడ్డి పటేలా, షామిల్ రెడ్డి పటేలా.
కట్టెట పైన కట్టెట పైన కట్టెట పైన ఇగో ఈ కట్టెని మాత్రం నీ రెండు గాలు ఇరగదంగకుండా అంత తొట్టు పెట్టు. నన్ను ఎందుకు ఒర్రిస్తానవో ఏం కథో? ఆ
ఈ షామిల్ రెడ్డి పటేల మంచిగా మాట్లాడేది తప్పు చేస్తలేదు. షామిల్ రెడ్డి పటేలేనా నువ్వు మాట్లాడేది? ఓ పటేలమ్మా,
అరే ఎంత కానీ వర్రాలే వీనితోటి? నన్ను ఒరిస్తానికి వచ్చినావురా లంగముడ కొడుక, నన్ను ఒరిస్తానికి వచ్చినావురా?
ఇప్పుడు షామిల్
ఆ
ఏ ఈ సార్ ఈ మంచిగా మాట్లాడేది ఎట్లా సప్పుడు చేసి సరి చేయి, నోట్లో బెల్లం గడ్డ పెట్టుకున్నా ఏం పాడ. హలో ఓ శాంతరెడ్డి పటేలమ్మా,
మా నేనొట్టే ఆ?
ఏ సప్పుడు చేయి, గుయ్యలేదు కయ్యలేదు, ఫోన్ వినపడుతూనే కట్టున్నది పడే.
పో. ఉమ్.
వాడే చెవిటోడులేవే.
చెవిటి ముండా కొడుకు, చెవిటి ముండా కొడుకు, ఆ చెవిటోడు.
చెవిటోడు ఒక్కటే వడతాను అలా చేసి.
ఇద్దరిద్దరు సరిపోతుంది.
ఆ
గుర్తుంది కదా, Maa Nava Shaili YouTube channel subscribe చేయండి. ఏమంటావు?
లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చేసి ఉంటే కామెంట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు. ఏమండోయ్, గంట కొట్టండి మాత్రం మర్చిపోకండి, గంట గట్టిగా కొట్టండి.
<laughs> అది కామెంటే, కామెడీ కాదు.
ఆ.